Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఎప్పుడూ కుకింగ్ వీడియోలే కాకుండా ఈరోజు ఒక చిన్న వ్లాగ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మొన్న నేను మేడారం జాతర వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్, అమ్మవార్లను దర్శించుకున్నాక ఒకసారి జాతర మొత్తం తిరిగి కొంచెం గుడి ముందు నుండి ఇలా బయటకు వస్తుండగా నాకు ఒక మ్యూజియం కనబడ్డది ఫ్రెండ్స్. ఏంటా అని చూస్తే శ్రీ సమ్మక్క సారలమ్మ మ్యూజియం అంట ఫ్రెండ్స్. మ్యూజియం లోపలికి వెళ్ళాము, చాలా బాగుంది. తను వాడిన వస్తువులు కానీ, తను ఉపయోగించిన ఇంట్లో వంట పాత్రలు కానీ, తను వేసుకున్న దుస్తులు కానీ, తను అలంకరించుకున్న వంకీలు వడ్డాలం లాంటివి కానీ చాలా వరకు మ్యూజియంలో ఏర్పాటు చేశారు. మీరు వెళ్తే ఒకసారి చూడండి తప్పకుండా. ఇప్పుడు నేను మ్యూజియం ఎంట్రన్స్లో ఉన్నాను ఫ్రెండ్స్. ఇలా బోర్డు పైన పెద్దగా శ్రీ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియం మేడారం అని రాసి ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది లోపలికి వెళ్ళడానికి. ఇలా ఒక రెండు కొమ్ములతో ఒక ఆకారంలో ఒక మ్యూజియంపై ఒక బొమ్మ మంచిగా ఏర్పాటు చేసి ఉంటుంది ఫ్రెండ్స్. చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మ్యూజియం లోపలికి వెళ్తున్నాను. మ్యూజియం లోపల ఇలా రెండు వైపులా ఇలా డేరాల్లాగా వేసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఆదివాసులకు సంబంధించిన హెయిర్ ఆయిల్స్ కానీ, ఇప్ప పువ్వు లాంటివి, తేనె లాంటివి, చాలా అడవిలో దొరికే తినుబండారాలు చాలా వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు నచ్చితే కొనుక్కోవచ్చు. ఒక షాప్లోనైతే బ్యాగ్స్ అమ్ముతున్నారు, హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి. ఒక షాప్లో శారీస్, ఇంకొక షాప్లో మన తెలంగాణకు సంబంధించిన చరిత్రాత్మకమైన పుస్తకాలు కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, తక్కువ ధరలకే. నచ్చితే మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా కొనుక్కోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇటు రైట్ సైడ్కి వస్తే ఇలా గుడిసెల్లాగా వేసి ఉన్నాయి ఫ్రెండ్స్. చుట్టూ మట్టి గోడలతో ఇలా మంచిగా కలర్స్తో వేసి ఉన్నాయి. పైన ఇలా గడ్డితో కప్పబడి ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఒక ఇరవై వరకు ఉన్నాయి, చాలా బాగున్నాయి. దూరం నుండి వచ్చిన వాళ్ళు ఇంట్లోనే వంటలు చేసుకొని తిని మళ్ళీ దర్శనానికి వెళ్ళి వచ్చి రెస్ట్ తీసుకునేలా ఉన్న మంచిగా ఏర్పాటు చేశారు. కానీ ఫ్రెండ్స్, కొంచెం ముందుకు వెళ్తేనే, కొంచెం రెండు మూడు రోజుల ముందు వెళ్తేనే మనకి ఇవి దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే కోటికి పైన జనం వచ్చారట ఫ్రెండ్స్. ఈ మొత్తము ఒక ఇరవై వరకే ఉన్నాయి. ముందుగా వచ్చిన వాళ్ళైతే ఇలా ఏర్పరచుకున్నారు. కొందరు వంటలు చేసుకుంటున్నారు, కొందరు రెస్ట్ తీసుకుంటున్నారు. చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా లెఫ్ట్ సైడ్కి వస్తే కోయదొర అడవిలో వెళ్తున్నప్పుడు తన భార్య భర్తలు కలిసి వెళ్తున్నప్పుడు పుట్టపై ఒక పాప దొరికిందని, ఆ పాపను తీసుకొచ్చుకొని ఇలా ఊయలలో వేసుకొని తనకి సమ్మక్క అని నామకరణం చేస్తున్నట్లు ఈ మొదటి ఘట్టంలో ఈ బొమ్మల రూపంలో చూపెడుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు అడవిలో వెళ్తుండగా వీళ్ళకు పిల్లలు లేరంట ఫ్రెండ్స్. ఈ పాప సమ్మక్క అనేటామె దొరికిందని అక్కడ రాసి ఉంది. ఇప్పుడు రెండవ ఘట్టంలో సమ్మక్క కొంచెము పాప ఏజ్ వచ్చేసరికి ఒక పది పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గర బాగా మరం చేస్తున్నట్లు, చాలా అల్లరి పిల్ల అన్నట్లు ఈ ఘట్టంలో రాసి ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, వెళ్తే మీరు కూడా చూడండి. ఇలా బొమ్మల రూపంలో ఇలా ఘట్టాలు, ఆరు ఘట్టాలు ఇలా రాసి పెట్టి చూపించారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. సమ్మక్క మరం చేస్తున్నట్లు చాలా బాగా చూపించారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ ఘట్టం ఫ్రెండ్స్. సమ్మక్క యుక్త వయసు వచ్చేసరికి తను తల్లిదండ్రులు ఒక పగిడిద్దరాజు అనే అబ్బాయిని చూసి పెళ్లి చేస్తున్నట్లు ఈ మూడో ఘట్టంలో ఉంది ఫ్రెండ్స్. పగిడిద్దరాజుకు సమ్మక్కకు ఈ సారలమ్మ జంపన్న అనే పిల్లలు ఉన్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పెళ్లి ఘట్టము మూడో మూడో ఘట్టంలో పెళ్లి జరుగుతున్నట్లు చూపెడుతున్నారు ఫ్రెండ్స్. సమ్మక్క ఆ పెళ్లి ఘట్టం సమయంలో కూడా తను ఎవరికో పాము కరిస్తే వైద్యం చేసినట్లు చెప్తున్నారు. ఇప్పుడు నాలుగవ ఘట్టం ఫ్రెండ్స్. నాలుగవ ఘట్టంలో సమ్మక్క ఒక అడవిలో ఒక అతనికి పాము కరిసిందంటే ఇలా వెళ్ళి పసరు మందు పోస్తూ ఉందని చూపెడుతున్నారు. చాలా వరకు సమ్మక్కకు అన్ని పసర్లతో అన్ని వైద్యాలు తెలుసు అంటే తనను ఒక దేవతగా కూడా చూసేవారంట. తను ఒక అందరితో మంచిగా కలిసి ఉండేది అన్నట్లు అక్కడ నాలుగో ఘట్టంపై చూపెడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పక్కనే ఒక పుట్టలాగా ఉంటుంది ఫ్రెండ్స్. పుట్టలో నుండి మనకు ఒక పాము బయటికి వస్తున్నట్లు సేమ్ పాము లాగానే ఉంది ఫ్రెండ్స్. చూస్తేనైతే భయపడేటట్టుంది. మనకు పుట్టలో నుండి పాము ఇలా వస్తున్నట్లు కూడా పక్కకు ఇలా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఐదవ ఘట్టానికి వస్తే ఫ్రెండ్స్, సమ్మక్క తన పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, ఊరిని, అడవిని వదిలి తను అడవి బాట పట్టినట్టు చిలకల గుట్టపైకి చేరుకున్నట్లు తను వెళ్తున్నట్లు ఇక్కడ ఐదవ ఘట్టంలో ఉంది ఫ్రెండ్స్. అలా అడవి బాట పట్టిన సమ్మక్క ఫ్రెండ్స్ ఇప్పుడు మనకు కుంకుమభరణి రూపంలో మనకు దేవతగా దర్శనమిస్తుంది. ఇప్పుడు ఆరవ ఘట్టం ఫ్రెండ్స్. ఆరవ ఘట్టంలో ఒక ఇద్దరు కోయలు ఒక కుంకుమభరణిని పట్టుకొని ఉన్నారు. సమ్మక్క అడవికి వెళ్ళి తను గట్టుపైకి వెళ్ళాక ఇలా తన మహిమలతో ఒక కుంకుమభరణిగా వెలిసిందని దాన్నే మనం పూజిస్తున్నట్లు ఈ కోయలు చేతిలో పట్టుకున్న కుంకుమభరణిని బట్టి ఇక్కడ ఆరవ ఘట్టంలో రాసి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా కొంచెం ముందుకు వస్తే ఫ్రెండ్స్, ఇలా ఒక కోయ అతను రెండు కొమ్ములతో మెడలో డోలు వేసుకొని ఇలా కనబడుతుంది ఒక బొమ్మ. అతనుకు తల ఉండదు ఫ్రెండ్స్. ఆ తల భాగంలో మనము తలపెట్టి చాలామంది ఫోటో దిగుతున్నారు ఫ్రెండ్స్. ఒక ఫోటో దిగడానికి మంచి ప్లేస్గా దాన్ని ఎంచుకున్నట్టు అవపడుతుంది. చాలామంది అలా ఫోటోలు దిగుతూ కనబడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ ఫోటోలు దిగాక కొంచెం ముందుకు వెళ్తే మ్యూజియం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంట్రన్స్లో మనం టెన్ రూపీస్ ఇచ్చి టికెట్ తీసుకోవాలి. ఒక్కరికి టెన్ రూపీస్ ఫ్రెండ్స్. ఇప్పుడు టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే ఇలా ఒక మ్యాప్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం మేడారం చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాల మ్యాప్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మ్యాప్ని బట్టి మనం ఏ ప్రదేశాలు చూడొచ్చు, చుట్టు ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయని ఉంటుంది. ఇప్పుడు ఇవి ఈ రెండు మ్యాప్లు ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రెండు మ్యాప్లు ఏమో మ్యూజియం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంది, ఎటువైపుకు వెళ్తే ఏం అవపడుతుందని ఈ రెండు వాటిలో ఉంది. కొంచెం ముందుకెళ్తే ఫ్రెండ్స్ ఇలా కోమరం భీం విగ్రహం ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి. ఈ మనం వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఈ మ్యూజియాన్ని సందర్శించాలి, బాగుంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఫ్రెండ్స్ ఇలా నారప కోపిరి ఆట, నారపాట వాళ్ళు యూజ్ చేసిన ఇలాంటివి గడ్డికి సంబంధించినవి నార లాంటివి ఇలా అద్దాల్లో పెట్టి బాక్స్ లాగా ఏర్పాటు చేసి ఉంచారు. మనం వాటిని ముట్టకూడదంట ఫ్రెండ్స్. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇలా చిన్న మట్టి కుండల్లో అది బొబ్బరి గింజలు అని వాళ్ళు ఇప్ప పువ్వు ఇప్ప గింజలు అని వాళ్ళు తిన్నవి కొన్ని పదార్థాలు ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఫ్రెండ్స్ ఇలా చెక్క పెట్ట అని లాంటివి ఉన్నాయి. అందులో వాళ్ళ సామాగ్రి దాచుకునేవారంట, అలంకరణ సామాగ్రి. ఇప్పుడు కొంచెం ముందుకెళ్తే ఇలా వంకీలని, ముంజేతి కడాలని, వడ్డాలమని, సమ్మక్క సారక్క ధరించినవి ఇలా ఉన్నవి. ఇంకొంచెం ముందుకెళ్ళి పైకి చూస్తే ఇలా ఆదివాసుల ఫోటోలు, వాళ్ళు ఏ విధంగా జీవించారన్నది ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూస్తే ఫ్రెండ్స్ ఇలా కొమ్ముల రూపంలో పైన నెమలీలు పెట్టి ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూస్తే ఇలా అద్దాలలో వాళ్ళు వాడిన వస్తువులను పెట్టుంచారు ఫ్రెండ్స్. చాలా వరకు గజ్జలని, వాళ్ళు వేసుకున్న దుస్తులని, వాళ్ళు యూజ్ చేసిన ప్రతి ఒక్క వస్తువు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా కొన్ని అయితే నాకు పేరు కూడా తెలియదు ఫ్రెండ్స్, నేను ఇంతవరకు చూడని కూడా చాలా ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్తే కూడా అలాగే గో గోడ పైన చాలా వరకు ఇలా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళి చూస్తే ఇలా డోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. డోళ్ళు ఒక మూడు వరకు ఉన్నాయి. వాళ్ళు అప్పుడు నృత్యాలు చేయడానికి డోళ్ళను ఉపయోగించేవారని అక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇలా బాక్సుల్లో, అద్దాల బాక్సుల్లో ఇలా పెట్టి ఉంచారు. కుండలు, వాళ్ళు వాడుకున్న వాటర్ ఇవి. ఇప్పుడు సొరకాయ ఉంటాయి చూడండి, అవి అలాంటివి సొరకాయల గింజలు తీసి అవి వాటర్కి ఉపయోగించేవారంట. ఇలాంటి బొంగులు, కంక బొంగులు లాంటివి. ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళి చూస్తే అక్కడ ఒక పొయ్యి ఉంటుంది. పొయ్యి పై ఒక పెద్ద కుండ, ఒక గంజు, దానిపై మూత ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్ళి చూస్తే ఒకటి తూత కొమ్మ అంట ఫ్రెండ్స్, నాకు తెలియదు, నేను అయితే ఇప్పుడే చూశాను తూత కొమ్మ అని ఉంది. ఇంకొంచెం ముందుకెళ్ళి చూస్తే ఇలా కొమ్ముల మాదిరిగా ఉన్నాయి ఫ్రెండ్స్. కొమ్మేనంట, చాలా బాగుంది చూడడానికి అయితే. అప్పుడు వాళ్ళ కాలం నాటి ఇలా పర్కేడు అంటే లంగా లాంటిది ఫ్రెండ్స్, మా కట్టుకునే లంగా లాంటిది. ఈ అంగి, వాళ్ళు వేసుకున్న లంగా అంగి ఇలా అద్దాల్లో పెట్టి ఉంచారు ఫ్రెండ్స్. మనం ముట్టుకోవడానికి వీల్లేదు కానీ ఫోటో తీసుకోవచ్చు. పర్కేడు అంట ఫ్రెండ్స్, వాళ్ళు ధరించే బట్టలు అవి. ఇలా బాగున్నాయి. ఇలా కాళ్ళ గజ్జెలు కానీ ఇంకా చాలా వరకు వాళ్ళు యూజ్ చేసినవి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా గిల్లికాయ అంట ఫ్రెండ్స్, నాకైతే తెలియదు, గవ్వల ఆకారంలో ఉన్నవి. ఇంకా పైన చూస్తే ఇలా ఫోటోలు, వాళ్ళ పైడిద్దరాజీ కానీ సమ్మక్క పడిగలు కానీ ఉన్నాయి. కొంచెం ముందుకు వస్తే ఇలా చిర్రెలు, చిర్రెలు అంటే మనం ఆడుకునే కోలలు ఫ్రెండ్స్, వాళ్ళు యూజ్ చేసినవి. ఇలా చాలా వరకు ఉన్నాయి కోలలు. ఇవి కూడా కట్టె కోలలు ఫ్రెండ్స్, వాళ్ళు నృత్యం చేయడానికి ఉపయోగించేటివి. ఇలా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అన్నీ మనం ఎప్పుడు చూడనివి. ఇలా జింక కొమ్ములు, మృగం కొమ్ములు, చాలా వరకు ఖడ్గమృగం కొమ్ములు అంట ఫ్రెండ్స్ ఉన్నాయి. ఇగో ఇది చేపల వల ఫ్రెండ్స్, దాన్ని చాలా భద్రంగా సిద్ధపరిచారు. ఇది ఊతమాట ఫ్రెండ్స్. మరి ఇది ఏమన్నా పిట్టలను కోళ్ళను ఇట్లా కమ్మడానికి ఉపయోగించేవారో తెలియదు. ఇది బాణము, బాణాన్ని ఇలా పైన పెట్టారు, చూడడానికి చాలా బాగుంది. ఇది మాపు అంట ఫ్రెండ్స్. మాపు అంటే మరి ఏదన్నా పిట్టలకు సంబంధించింది కావచ్చు. ఇలా చేపల బ్యాగ్, చేపలు పట్టి వేసుకునే వలలు కానీ బ్యాగులు లాంటివి ఇలా సిద్ధపరిచారు. ఇది విల్లంబు అంట ఫ్రెండ్స్, అంటే బాణానికి సంబంధించింది. ఇది పావురాల మీట అంట. ఇది జింక కొమ్ములు ఫ్రెండ్స్. చాలామంది ఇక్కడ ఫోటో దిగుతున్నారు. అలాగే ఇగో బలి బరిసే, వాళ్ళు వాడిన బరిసెల అట ఫ్రెండ్స్. వాళ్ళు వాడిన చాలా వస్తువులు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. వీళ్ళంతా చూస్తున్నారు. ఇది పౌజు ఉచ్చాట అంటే పిట్టలను పట్టేదంట ఫ్రెండ్స్. వాళ్ళు యూజ్ చేసిన ప్రతి ఒక్కటి ఇలా గాలాలు, కుందేళ్ళను కానీ వాటిని పట్టేటి ఎలుక బోన్ ఫ్రెండ్స్. ఇలా చాలా వరకు ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం ఎప్పుడు చూడని వస్తువులు కూడా ఇలా ఉన్నాయి. నేనైతే ఎప్పుడు చూడని వస్తువులన్నీ ఇక్కడ చూస్తున్నాను ఫ్రెండ్స్. మనం ముందు తరంలో కూడా ఇది పులి వీట అంట ఫ్రెండ్స్. మరి పులిని పట్టేదో ఏంటో తెలియదు. ఇలా మూట బావి బొక్కెన బావి దగ్గర వేసుకునే మూట బావి గిరికాట, బావి గిరికాట, తాళ్ళు అప్పుడు వాళ్ళు యూజ్ చేసేటివి చాలా వరకు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెక్కలు ఇవన్నీ చాలా చాలా వరకు వీటిని చూ ఈ సూతిన దారాల చుట్టలు ఇవి ఇవన్నీ చాలా వరకు ఇలా అందులో చాలా భద్రంగా దాచారు ఫ్రెండ్స్. మనమైతే ఎప్పుడు చూడలేము. కోపిరి తాడంట, ఇది కోళ్ళ బుట్ట అంట ఫ్రెండ్స్. అప్పుడు కోళ్ళను కమ్ముకోవడానికంట. ఇది దిమ్మిస ఫ్రెండ్స్, కింద మనం నేలను సమానం చేసుకునేది. ఇది మాత్రం నాగలి నేను చూశాను ఫ్రెండ్స్. నాగలి ఇది పొలాలు దున్నేది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఇలా మంచిగా మనం చూడలేము, మన పిల్లలు కూడా చూడలేరు. దీన్ని చాలా భద్రంగా ఇలా పెట్టి మనకు చూపిస్తున్నారు. ఈ మ్యూజియంలో చాలా చాలా చూడదగ్గ చాలా చూసేటివి ఉన్నాయి. పార గొడ్డన్లు, ఇలా బరిసె గొడ్డలి, కొడవన్లు, ఇలా చిన్న గంపలు, ఇలా ప్రతి ఒక్కటి ఫ్రెండ్స్. గుణపం అంట, జల్లెడ, జల్లెడ, ఇవన్నీ చాలా మనకు తెలియని వస్తువులు కూడా చాలా వరకు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది మ్యూజియంకి అయితే మీరు తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. లోనికి వెళ్ళడానికి ఒక టెన్ రూపీస్ ఎంట్రీ ఫీజు. మీరు చాలా మిస్ అవుతారు, ఒకసారి వెళ్ళి తప్పకుండా చూడండి. ఇలా వాళ్ళు వాడిన కొన్ని వస్తువుల పేరైతే కూడా నాకు తెలియడం లేదు ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. ఇలా కత్తి కత్ మనం కత్తిపీట కోసేది, ఇలా పైన గంప, చాట, ఇలా ఉట్లు ఉట్లు అంటే మనం వంట చేసుకొని వంట గంజులు పెట్టుకునేటివి. ఇలా చాప, సిరి చాప, ఉట్లు అంటే ఫ్రెండ్స్ ఇలా ఉంటాయి, తాడుతో చేసి పైన కట్టుకొని అందులో గంజులు పెట్టుకుంటారు. ఇది చాప, సిరి చాప, ఈత చాప, ఇలా చాట, ఇలా గంప లాంటివి చాలా వరకు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళు యూజ్ చేసిన వస్తువులు ఇలా గంపలు మొత్తము ఇలా వాటితో ఈ కంకవాడితో చేసినవి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఒక చాట తప్ప ఇక్కడ ఉన్నవి ఏవి నాకు తెలియదు ఫ్రెండ్స్. మీరు వెళ్ళినట్లయితే ఒకసారి చూస్తే వాటి పేరు చెప్పండి. ఇక్కడ పేర్లు ఉన్నాయి కానీ కొంచెం నాకు అర్థం కాలేదు. గంపలంట చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా వరకు మనం చూడని వస్తువులు ఎన్నో ఉంటాయి. ఒక్కసారి అయితే మనము ఆదివాసుల కాలంలోకి వెళ్ళి వచ్చిన ఫీలింగ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇసురాయి అని, రోలు అని, సోలా అని, అరసోలా అని, రోలు అని, రోకలి అని, కంచు బిందెలు, కంచుగా చెంబులు, కంచు కుంచం ఫ్రెండ్స్. అప్పుడు కుంచం అంటే పదహారు సోళ్ళు పట్టేదంట. అలాంటి కుంచాలు, కంచి, ఇలా అన్నీ అద్దాల పెట్టెలో చాలా వరకు భద్రపరిచి పెట్టారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. సోలా అని, అరసోలా అని, గిద్దె అని, కొలతలు ఫ్రెండ్స్. అప్పుడు వాటితో కొలుచుకునేవారు. ఇప్పుడు మనం కేజీల్లో కొలుచుకునే వాళ్ళం కదా. ఇది కంచు బిందె ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవేమో మన సోరకాయలు పగలగొట్టి లోపల నుండి కొంచెం గింజలు తీసివేసి పైన ఇలా ఉంచి వాటిలో వాటర్ నింపుకునేవారు. వాళ్ళు వాటర్కు యూజ్ చేసేవారు. ఇప్పుడు ఇవేమో చేపలే ఫ్రెండ్స్. ఇలా చేపలు అని పట్టుకొని వేసుకోవడానికి మనకు ఇప్పుడు బ్యాగుల్లాగా అవి చేపలు అవి ఇలా గంటె అని, చెక్క గంట అని, చాలా వరకు చెక్క కలుపుకునేటివి ఉన్నాయి. ఇలా కొమ్ములు, అవి వేటి కొమ్ములో తెలియవు. ఇవి కాళ్ళ గజ్జలంట ఫ్రెండ్స్. ఇలా చిన్న కంచు చెంబులు, ఇలా కత్తి, వాళ్ళు యూజ్ చేసిన గొడ్డలి, చాలా వరకు చిన్న గుర్రం బొమ్మలు లాంటివి. మరి ఇవి ఏం గుర్తో తెలియదు ఫ్రెండ్స్. ఇలా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇలా చిన్న కుండకు అలా ఐరన్ ఫ్రెండ్స్, పెళ్ళిలో పెట్టే విస్తారు అలా అది. ఇలా చాలా చాలా వరకు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే అసలు చూస్తుంటేనే వాటి పేర్లు కూడా తెలియనివి కూడా కొన్ని ఉన్నాయి. అవేచారు కుంత అంట ఫ్రెండ్స్, అంటే ఏంటో తెలియదు. కుండకైతే ఇలా వేశారు. వాళ్ళ కాలం నాడు యూజ్ చేసే మంచము, దీనికి కూడా ఈ మంచాన్ని కూడా కంకణారాలతోనే అల్లారు ఫ్రెండ్స్. ఇప్పుడు పైన చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు ఇలా ముందుకు ఇంకొక రూమ్లోకి వస్తే ఇలా ఐరన్లు, పెళ్ళప్పుడు మనం ఐదు కుండలు పొదించి పెట్టుకుంటాం చూడండి, అలా ఉన్నాయి. మరి కొంచెం ముందుకు వస్తే ఇలా ఒక అతను ఒక బొమ్మను పెట్టి ఒక తరాజులో కూర్చోబెట్టినట్టు ఉంది. దానికి అర్థం ఏంటో తెలియదు. పక్కకైతే ఖాళీగా ఉంది. ఇటు పక్క చూస్తే మనం చిలకల గుట్ట ఏ విధంగా ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ఇలా గుట్టలాగా మంచిగా ఏర్పాటు చేసి పెట్టారు. ఈ చిలకల గుట్ట మనం వెళ్ళి ఎలాగో పైకెక్కి చూడలేం కదా, ఈ విధంగానన్నా చూసి చాలా సంతోషపడవచ్చు. ఈ పక్కన ఉన్న తరాజులోనైతే ఒక తాతలాగా కూర్చున్నారు. అంటే తను తల్లికి ఎత్తు బంగారం ఇవ్వడానికి గుర్తేమో అది. ఈ చిలకల గుట్ట పైన అయితే అప్పుడు ఇలా ఉండేదంట. ఇవి ఐరన్లు ఫ్రెండ్స్, పెళ్ళప్పుడు ఇలా కుండలను పొదించి పెడతారు. ఈ చిలకల గుట్ట చాలా బాగుంది ఫ్రెండ్స్. మనమైతే ఎలాగ వెళ్ళి చూడం కదా, వాళ్ళైతే అప్పుడు చూసినట్టు అలా ఉంది. కొంచెం ముందుకు వస్తే ఇలా గుడిసెలాగా వేసి ఉంది ఫ్రెండ్స్. మరి బండారంట, కవచం అంట, స్తంభం అంట ఇలా రాసి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అవి గిరిజన వాసులకు సంబంధించిన మన దేవుళ్ళు కావచ్చు. ఇలా విగ్రహాలు కూడా ఉన్నాయి చెక్క బొమ్మలతో చేసి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పేర్లు ఉన్నాయి కానీ నాకు కాస్త తెలియడం లేదు ఫ్రెండ్స్. చాలా అయితే బాగున్నాయి. డప్పులు, ఇవైతే డప్పులు ఫ్రెండ్స్. డప్పులకి ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పెట్టారు. కొంచెం ముందుకు వస్తే ఇలా చిన్న గుడిసెలాగా ఉంది. ముందు ఇసురు రౌతు లాంటివి అలా ఉన్నాయి. గుడిసెనైతే చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి అప్పుడు వాళ్ళు ఇలాంటి గుడిసెల్లో ఉండేవారనా దేనికి వేశారు. ఇందులోనైతే చిన్న దేవుని విగ్రహాలు పెట్టున్నాయి, చెక్క బొమ్మలు. మరి ఆ దేవుళ్ళ పేరైతే నాకు తెలియదు ఫ్రెండ్స్. ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ముందుకు వస్తే ఇలా కోయలు ఇద్దరు డోలు వాయిస్తున్నట్లు, ఇలా కడకు అటు ఇద్దరు ఇటు ఇద్దరు కోయలు డప్పు వాయిస్తున్నట్లు, డోలు కొడుతున్నట్లు ఉంటారు. మధ్యలో ఇలా ఒక ఐదుగురు మహిళలు నృత్యం చేస్తూ కనబడతారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇటు పక్కకు ఒక అతను డోలు వాయిస్తున్నాడు, ఇటు పక్కకు ఇద్దరు డోలు వాయిస్తున్నారు, మధ్యలో ఐదుగురు ఇలా చాలా నృత్యం చేస్తున్నట్లు ఉన్నారు ఫ్రెండ్స్. ఎంతో వాళ్ళు ఆ కాలంలో ఎంతో సందడి చేశారో అర్థమవుతుంది. చాలా వాళ్ళ నృత్యాలంటే చాలా బాగుంటాయంట ఫ్రెండ్స్. చూడడమే కానీ ఇలా చూడడమే కానీ మనం ఎప్పుడు రియల్గా చూడలేదు కదా. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కొంచెం ముందుకు వస్తే సారక్క పడిగ అంట ఫ్రెండ్స్. సారక్క పడిగ అంటే ఆంజనేయ స్వామి రూపంలో ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఇలా కొంచెం పైన చూస్తే పగిడిద్దరాజు సమ్మక్క పడిగ అంట ఫ్రెండ్స్. సమ్మక్క పడిగ ఇలా జెండాకు అటు వైపులా ఇటువైపులా ఉంది. వాటి మీద ఉన్న గుర్తులు మరి వాళ్ళకి సంబంధించిన ఏమో. ఇటువైపు చూస్తేనైతే ఇది పగిడిద్దరా గోవిందరాజు పడగంట ఫ్రెండ్స్. ఇలా ఉంది, ఒక ఈ ఆకారంలో ఉంది. ఇంకొంచెం ముందుకు వస్తే ఇది పగిడిద్దరాజు పడగ అంట ఫ్రెండ్స్. ఇలా వాళ్ళకి సంబంధించినవి ఇలా పడగలు అంటే వాళ్ళ గుర్తులు ఫ్రెండ్స్. ఇలా పైన ఇలా పెయింట్ ఆకారంలో వేసి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇటు వస్తే ఫ్రెండ్స్, ఆ పాతకాలంలో సమ్మక్కను ఎలా కోడ ఎగిరేసేవారు, ఎలా తీసుకొచ్చేవారు, అప్పటి ఫోటోలు ఇలా గ్యాలరీ రూపంలో పైన ఫ్రెండ్స్ అంతా ఇలా ఫోటోలు ఏర్పాటు చేశారు. అప్పుడు సమ్మక్కను ఎలా తీసుకొచ్చేవారు, ఎలా వాళ్ళు గట్టు పైన నుండి ఎలా తీసుకొచ్చేవారు, జాతర ఎలా చేసుకునేవారు, ఒక చాలా కాలం క్రిందట ఎలా ఉండేది పూర్వం అని ఇలా వాళ్ళ రూపాలను, అప్పుడు వాళ్ళు చేసిన జాతరలను ఇలా ఫోటోల రూపంలో బంధించి ఇలా ఫోటోల రూపంలో తీసి ఇలా పైన గ్యాలరీలో ఉంచారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళు ఎంత బాగా చేసుకున్నారో ఇక్కడ ఏర్పడుతుంది. వాళ్ళు అప్పుడైనా ఇప్పుడైనా ఫ్రెండ్స్ కోయలైనా బోయలైనా చాలా దేవుడిలో చాలా ఉంటారు. ఇలా జంపన్న వాగులో బండ్లు పోతున్నట్లు వాటర్లో నుండి అలా ఒక ఫోటో ఉంది ఫ్రెండ్స్. ఇలా వాళ్ళు అవి ఊదుతున్నట్లు, జంపన్న వాగులో దేవుడు చెప్తున్నట్లు ఇలా చాలా వరకు ఫోటోలు అప్పటి ఫోటోలు బాగా తీసి గ్యాలరీ రూపంలో పెట్టుకున్నారు ఫ్రెండ్స్. మీరు వెళ్తే మాత్రం తప్పకుండా మ్యూజియం చూడండి, చాలా బాగుంటుంది. పది రూపాయల టోకెనే కానీ ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళి చూస్తేనైతే ఎంతసేపు అయినా మనకు రాబుద్ది కాదు. చాలా చాలా బాగుంటుంది. చాలా మంచి దృశ్యాలు ఫ్రెండ్స్ అప్పటి. ఇగో ఈ దృశ్యం ఏంటో అర్థం కావట్లేదు, చెట్ల బండ్లో వస్తున్నారు, బాగుంది. ఇగో మళ్ళీ ఇక్కడికి వస్తే ఫ్రెండ్స్ ఇలా చాలా బాగుంటాయి. మీరు కనుక ఈ వీడియో మొత్తం చూశాక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకేమైనా ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే ఒకసారి నా ఛానల్కి కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎప్పటిలాగే కుకింగ్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఓన్లీ ఇది స్పెషల్ వ్లాగ్. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.